రాష్ట్ర మంత్రి టీజీ భరత్ ఆధ్వర్యంలో కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గం రాష్ట్రంలోనే ఆదర్శ నియోజకవర్గంగా అభివృద్ధి చెందుతుందని నగరంలోని 23వ వార్డుకు చెందిన టీడీపీ నాయకులు Praveen Kumar, సునీల్ కుమార్ అన్నారు. ఈ మేరకు నూతన సంవత్సర వేడుకల సందర్భంగా వారు నగరంలో రాష్ట్ర మంత్రి టీజీ భరత్, రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ కు శుభాకాంక్షలు తెలుపుతూ భారీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. నగరంలోని 23వ వార్డుకు చెందిన టీడీపీ నాయకులు Praveen Kumar, ఆయన సోదరుడు సునీల్ కుమార్ ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు రాష్ట్ర మంత్రి టీజీ భరత్, రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్లకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ నగరంలోని వివిధ ప్రాంతాలలో భారీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. నగరంలోని సీ క్యాంప్ సెంటర్, మద్దూర్ నగర్ వినాయకుని ఆలయం, టీడీపీ కార్యాలయం, హంద్రీ బ్రిడ్జి, మౌర్య ఇన్ కాంప్లెక్స్ తదితర ప్రాంతాలలో వారు ఏర్పాటు చేసిన నూతన సంవత్సర శుభాకాంక్షల ఫ్లెక్సీలు అందరినీ ఆకట్టుకున్నాయి. నగరంలోని ప్రధాన కూడళ్లలో రాష్ట్ర మంత్రి టీజీ భరత్, రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్లకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. అలాగే నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని నగరంలోని 23వ వార్డు పరిధిలో ఉన్న కల్వరి బాప్టిస్ట్ చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని వారు కేక్ కట్ చేసి అందరికీ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో టీడీపీ నాయకులు Praveen Kumar, సునీల్ కుమార్తో పాటు తిమ్మప్ప, నాగరాజు, ప్రతాప్, రఫీ, నాగయ్య, ప్రకాష్, సత్యాలు, నరేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర మంత్రి టీజీ భరత్, రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్లకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే నగర ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర మంత్రి టీజీ భరత్ సారథ్యంలో కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గంతో పాటు రాష్ట్రం పారిశ్రామిక రంగంలో అభివృద్ధి చెందాలని వారు ఆకాంక్షించారు.
మా గౌరవనీయులైన టీజీ భరతయ్య గారికి, మా మినిస్టర్ గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు. మా టీజీ భరతయ్య ఫ్యామిలీకి, పెద్దయ్య ఫ్యామిలీకి అందరికీ విష్ హ్యాపీ న్యూ ఇయర్. అదేవిధంగా నూతన సంవత్సరం శుభాకాంక్షలు. శ్రీరామ్నగర్ ప్రజలకు అందరికీ విష్ హ్యాపీ న్యూ ఇయర్. అదేవిధంగా కర్నూలు జిల్లా ప్రజలకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు చెబుతూ, నా పేరు Praveen Kumar. మా టీజీ భరతయ్య గారి ఆధ్వర్యంలో మా సార్ మీద అభిమానంతో మా శ్రీరామ్నగర్లో 23వ వార్డు కల్వరి బాప్తిసం చర్చిలో అన్నదాన కార్యక్రమం పెట్టినాము. ప్రతి ఒక్కరికి సంఘస్థులు కానీ, చర్చిలో ఉండే పెద్దలకు అందరికి కానీ దాదాపు అంటే ఒక 200-250 మందికి భోజనాలు మేము అన్నదాన కార్యక్రమం పెట్టినాము. మా తమ్ముడు సునీలు, నేను, మా బూత్ ఇన్ఛార్జీలు అందరం కలిసి ఈరోజు ఇక్కడ పాల్గొని చర్చిలో ఒక మంచి పని కార్యక్రమం చేసినాం భరత్ సార్ ఆధ్వర్యంలో. మా భరత్ సార్ ఎప్పటికైనా కానీ ఆ ముగ్గురు దేవుళ్ళ ఆశీస్సులతోటి, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు కానీ, యేసుప్రభు కానీ, అల్లాదేవుడు కానీ ఆశీస్సులతోటి వాళ్ళ కుటుంబము బాగుండాలని మేము భరత్ సార్ ఆధ్వర్యంలో ఈ పనులను చేసిన బూత్ ఇన్ఛార్జీలము అందరికీ కర్నూలు జిల్లా ప్రజలకు, శ్రీరామనగర్ ప్రజలకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పుకుంటూ విష్ హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నాను.
23 వార్డు ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందులో మన భరతయ్య గారికి, తర్వాత మంత్రి టీజీ భరత్ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. 23 వార్డు తరఫున బూత్ ఇన్ఛార్జీలము.
కర్నూలు ప్రజలకి నూతన సంవత్సరం శుభాకాంక్షలు. అలాగే మన భరత్ సార్కి, ఫ్యామిలీకి నూతన సంవత్సరం శుభాకాంక్షలు. ఎస్వి యూత్ అంటే మన శ్రీరామ్ 23వ వార్డు ప్రజలకి నూతన సంవత్సరం శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
శ్రీరామ్ నగర్ 23వ వార్డు ఇన్ఛార్జీలము నాయకులు Praveen Kumar, ప్రవీణ్ సునీల్ ఆధ్వర్యంలో నూతన సంవత్సరం శుభాకాంక్షలు 23వ వార్డు.
रहमतुल्लाहि बरकातु। आज का दिन हैप्पी न्यू ईयर का है, नया साल मुबारक। आपके टीजी भरत साहब को, आप टीजी वेंकटेश साहब को, उनके फैमिली को, सबको भी श्री रामनगर 20 पर 3 वार्ड से नया साल मुबारक पहुंचाते हैं उनको।